Hi friends, welcome back my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే మా వర్షిణి వాళ్ళ స్కూల్లో గ్రీన్ డే సెలబ్రేషన్ జరుపుతున్నారనమాట. మండేకి గ్రీన్ డే సెలబ్రేషన్ ఉన్నాయన్నమాట. అయితే ఈరోజు మనం వచ్చేసేసి మా బాల్కనీలో చూడండి, ఎర్రటి మట్టి, అదేవిధంగా కొన్ని మెంతులు తీసుకున్నాం అనమాట. మా స్కూల్ వాళ్ళ టీచర్ ఏం చెప్పారంటే వర్షిణి చేత ఒక చిన్న వీడియో చేయమన్నారు. అదేవిధంగా మనం కూడా ఒక వీడియో కవర్ అవుతుందని వీడియో చేస్తున్నాము చూడండి. అయితే ఇవి మెంతులు అనేసి ఇవి వచ్చేసి మట్టిలో వేస్తే అవి ఒక 10 రోజుల కల్లా మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనం అది ఎలా చేస్తాం అనేది నా కూతురు వర్షిణి చేసి చూపిస్తుంది మీకు. ఓకేనా ఫ్రెండ్స్, చూద్దాం.
పడుతుంది, బొట్లు పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇలా ఇలా మొత్తం ఇలా జల్లేసుకోవాలన్నమాట. ఇగో నా కూతురు చల్లుతుంది చూడండి, మెంతులన్నీ ఇలా జల్లుకోవాలన్నమాట. చూడండి, ఇలా జల్లుకోవాలి నీట్గా. వేయి వర్షిణి. మన సబ్స్క్రైబ్ హాయ్ చెప్పు. హాయ్. ఇవాళ మీ అందరికీ స్నేహితుల దినోత్సవం అండి. Happy friendship day. మొత్తం ఇగో ఇలా చల్లేసుకున్నాం అనమాట మెంతులు. దీని మీద మళ్ళీ మట్టి కప్పేసుకుందాం. ఏ వర్షిణి వేసే అట్లా కొంచెం తీసుకో, మట్టి తీసుకొని ఇలా ఇలా వేసే అట్లా తీసుకొని ఇలా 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 వేసుకోవాలండి. చూడండి, ఇలా అనేసుకోవాలి. అట్లా అట్లా అనుకోవాలి. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఫైనల్గా అలా వాటర్ చల్లేసుకోవాలి. దీని అప్డేట్ నేను మీకు ఎప్పటికప్పుడు ఇస్తాను. ఓకేనా? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.